KCR బయటికి రారు, ఫామ్ హౌస్లోనే ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఫామ్ హౌస్ నుంచే పరిపాలన సాగించారు. ఇప్పుడు కూడా ఆయన ఫామ్ హౌస్లోని ప్రతిపక్షంలో ప్రజల్లో ఉంటూ పోరాటం చేయాల్సినటువంటి సందర్భంలో కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు. ప్రజలకు ఎక్కడ కనిపిస్తున్నారు? ఎప్పుడన్నా అక్కడికి వెళ్ళినటువంటి నాయకులకు మాత్రమే దర్శనమిస్తున్నారు. వాళ్ళతో కొంచెం కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నారు. ఇటీవల పదిహేను ఇరవై రోజుల నుంచి మాత్రము ఆయన రజతోత్సవ సందర్భంగా వివిధ వర్గాలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులతో మాట్లాడుతున్నారు. మళ్ళీ ఒక మీటింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ తెరమరుగైపోతారు, ఫామ్ హౌస్కే పరిమితం అవుతారు. ఇది KCR కి కొత్త ఏమీ కాదు. పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన వివిధ సందర్భాల్లో మాత్రమే ప్రజల ముందు కనిపిస్తూ ఉంటారు. తాను అనుకున్నటువంటి సందర్భంలో మాత్రమే మీటింగ్లు పెడుతూ ఉంటారు. తర్వాత ప్రజా ఉద్యమాల్లో కానీ, ప్రజా ఆందోళనల్లో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో స్పందించడం కానీ ఏమాత్రం ఉండదు అనే విమర్శలు రాజకీయ పార్టీల నుంచే కాకుండా సామాన్యమైనటువంటి ప్రజల్లో కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు గతంలో జరిగినటువంటి రోజులు వేరు, గతంలో చెల్లుబాటు అయింది. ఎందుకంటే పం రెండు వేల ఒకటిలో ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి ఉద్యమం అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించడము, ఉద్యమానికి స్వచ్ఛందంగానే ప్రజలు తమ డిమాండ్, అది తమ డిమాండ్కి ఒక రాజకీయ ప్రాతినిధ్యం మాత్రమే టీఆర్ఎస్ వహిస్తుంది. తమ పోరాటం, తమ కొట్లాట తామే చేసుకోవాలనేటటువంటి భావంతో రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలే పోరాడటము, దానికి నాయకత్వ బాధ్యత కానీ, లేదంటే సార సారథ్య బాధ్యత కానీ, లేదంటే వెన్నుదన్నుగా ఉండడం కానీ టీఆర్ఎస్ పోషించింది ఆ పాత్రని. రెండు వేల పద్నాలుగులో తమ అస్తిత్వానికి ప్రధానమైనటువంటి ప్రాతినిధ్యమైనటువంటి టీఆర్ఎస్కి అధికారం ఇచ్చారు. తర్వాత మరోసారి రెండు వేల పద్దెనిమిదిలో కూడా అధికారం కట్టబెట్టారు. ఈ రెండు సందర్భాల్లోని కూడా అధికారంలో ఉండడం వల్ల ప్రజల్లో ఉన్నా ప్రజల్లో కనిపించకపోయినా నిర్ణయాలు, కార్యాచరణ, ఎగ్జిక్యూషను, సంక్షేమ పథకాలు, అడ్మినిస్ట్రేషన్ ఇవి చూసుకుంటే సరిపోయింది. కానీ ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలోకి brs వచ్చింది. పూర్తి స్థాయి పక్కా రాజకీయ పార్టీగా పోరాటం చేయక తప్పదు వివిధ అంశాల మీద. అది రైతుల సమస్య కావచ్చు, యువజనుల సమస్య కావచ్చు, ఇతరత్ర ఏ సమస్య అయినా సరే ఒక రాజకీయ పార్టీగా, ఎందుకంటే ఒకసారి ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు ఆ పార్టీని ఆదరిస్తూ నెత్తి మీద పెట్టుకున్నారు. మరోసారి అధికార పార్టీగా అవకాశం ఇచ్చి పదేళ్ల పాటు ఆ పార్టీ యొక్క కార్యక్రమాలు, కార్యాచరణ, ప్రభుత్వాన్ని అవకాశం ఇచ్చారు. ఈ రెండు సందర్భాలతోటి టీఆర్ఎస్కి సంబంధించి ప్రజలకు ఉండేటటువంటి ఒక సెంటిమెంటు పక్కకు వెళ్ళిపోయింది. ఇప్పుడు పూర్తి రాజకీయ పార్టీగా ఫుల్లీ పొలిటికల్, అంటే పబ్లిక్ ఇష్యూస్ మీదే. ఎందుకంటే రాష్ట్రము, రాష్ట్రవాదన అనేటటువంటిది ఇప్పుడు రాష్ట్రానికి అటు కాంగ్రెస్ అయినా, brs అయినా, బీజేపీ అయినా రాష్ట్ర telangana రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ప్రజలకు ఏం చేస్తారు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఏం చేస్తారు, అభివృద్ధి ఏంటి అనే ప్రశ్నలే తప్ప రాష్ట్ర సాధన అనేటటువంటిది ఎజెండా నుంచి వెళ్ళిపోయింది. కనుక ఇప్పుడు పూర్తి స్థాయిలో ఒక రాజకీయ పార్టీగా మాత్రమే పోరాటం చేయాలి. అంటే ప్రతి ఇష్యూని కూడా పొలిటికల్ ఇష్యూని తీసుకుంటూ ప్రజా ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. అందుకు KCR లాంటి నాయకుడు ముందుండి నడపాల్సి ఉంటుంది. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్లోని KCR ఎక్కడ కనిపించాడు అనే వాదన ఉంది. దీనికి సమాధానాన్ని ఈయన తాజాగా జరిగినటువంటి సమావేశంలో KCR ఇచ్చారు. ఇప్పుడు one and half year Congress పార్టీకి ఒక అవకాశం కల్పించాం, వేచి చూసాము. వేచి చూసిన తర్వాత ఇప్పుడు ఒక రాజకీయ పార్టీగా, రాజకీయ నాయకుడిగా మీతోనే మీ వెంటే ప్రజాక్షేత్రంలోనే ఉంటా, ఇంకా మిమ్మల్ని తరచూ కలుస్తూ ఉంటాను, నేను మీకు అండగా ఉంటాను అనే ఒక స్పష్టమైనటువంటి భరోసాని ఇచ్చే విధంగా ఆయన ప్రసంగం చేయడము. అంతేకాకుండా రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినటువంటి సందర్భంలో ఈ ఉద్యమ ఎజెండాని తాను వదిలేసి పక్కన పెడితే కనుక రాళ్లతో కొట్టండి అనే సంకేతాన్ని ఇస్తూ మీకు అంతటి భరోసాని ఇచ్చాను. ఇప్పుడు ఆ విషయాన్ని ప్రస్తావించడం ద్వారా ఇక ముందు అంటే ఇక ముందు ఖచ్చితంగా తాను ప్రజాక్షేత్రంలోనే ఉంటాను, ప్రజలతో కలుస్తాను, మీటింగులు పెడతాను, మీ దగ్గరకు వస్తాను అనే భరోసా ఇచ్చారు. ఇది brs తీసుకున్నటువంటి పొలిటికల్ ఎజెండా, యాక్షన్ ప్లాన్. అంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు అవకాశం ఇచ్చాము, ఇక ఇప్పటికీ అసంతృప్తి ప్రబలుతోంది అని brs ఒక అంచనా వేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది అనేటటువంటి అంచనాల్లో brs నాయకత్వం ఉంది. ఈ సమయంలో KCR లాంటి వాళ్ళు రంగంలోకి దిగి నియోజకవర్గ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ సమావేశాలు పెట్టుకుంటూ ఆ పార్టీ ఉధృతిని పెంచుకుంటే కనుక స్థానిక ఎన్నికల్లోనూ తర్వాత భవిష్యత్తులో లభించేటటువంటి రానున్నటువంటి ఎన్నికల్లోనూ బలమైనటువంటి పార్టీగా, కాంగ్రెస్ పార్టీని గద్దె దించేటటువంటి పార్టీగా రూపుదాల్చడానికి, కాంగ్రెస్ పార్టీని గద్దె దించేటటువంటి శక్తి ఉంది అని ప్రజల్లో నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది అనే అంచనాలో ఉంది. అందువల్ల KCR భవిష్యత్తులో ప్రజాక్షేత్రంలో ఏ స్థాయిలో చేస్తారో అనేటటువంటిది తెలియకపోయినా సమావేశాలు అనేటటువంటి నిర్వహిస్తారని brs గట్టిగా చెబుతోంది. ఈ సందర్భంగానే ఆయన మరో వ్యాఖ్య కూడా చేశారు. చాలామంది వచ్చి కలిసినప్పుడు తన్ని మీరు రావాలి, మీరు ముఖ్యమంత్రి కావాలి అని కోరుతున్నప్పుడు, అసలు సమస్యలు వచ్చినప్పుడు యుద్ధం చేసేటటువంటి ఆ కత్తి ఆయుధం వాళ్ళ చేతిలో పెట్టి నన్ను యుద్ధం చేయమండం ఎంత మేరకు సమంజసం అని చెప్పడం కానీ, లేదంటే వాళ్ళకి అవకాశం ఇచ్చారు కనుక మీరు కొంత ఇబ్బందిని కూడా చవి చూడాల్సి ఉంటుందని చెప్పడం కానీ, ఏ రకంగా చూసినా ఇప్పటికీ ప్రజల్లో ఆ వివేచన వచ్చింది, ప్రజల్లో ఆలోచన వచ్చింది, ప్రజలు రియలైజ్ అయ్యారు. అందువల్ల ఇక తమ వంతు పాత్ర వచ్చేసింది. ప్రజలు ఇంతవరకు కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రజలు తాము ఎదురు చూసాము ఏం చేస్తారని ప్రజలు ఎదురు చూశారు. ఈ రియలైజేషన్లోకి వచ్చారు కనుక ఇప్పుడు రంగంలో దిగితే కనుక పార్టీ మరింత ప్రబలంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనే సంకేతాలు KCR లో ఏర్పడ్డాయి. అందువల్లనే KCR ఇప్పుడు మీతోనే ఉంటాను, మీ వెంటే ఉంటాను, మిమ్మల్ని కలుస్తూ ఉంటానని ఒక స్పష్టమైనటువంటి హామీని ఈ వేదిక ఆధారంగా ఇచ్చారనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి.